ఇదే పెద్ద మనిషి పరిపాలన ఒక్కసారి చూస్తే ఈయన గారి మోసాలు, ఈయన గారి అబద్ధాలు ఏ స్థాయిలో ఉన్నాయనంటే ఆయనకు నెంబర్ వన్ వచ్చింది, is of doing బిజినెస్లో నెంబర్ వన్ వచ్చిందని పెద్ద పెద్ద ఈనాడులో పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి పబ్లిసిటీ చేసుకుంటారు. ఆయనకు నెంబర్ వన్ స్థానం ఏ దాంట్లో వచ్చిందో తెలుసా? ఏ దాంట్లో వచ్చిందో తెలుసా అన్నా? ఆయనకు ఈ ఆయనకు నెంబర్ వన్ స్థానం ఏ దాంట్లో వచ్చిందో తెలుసా? రైతులను, పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలను రుణాలు మాఫీ చేస్తానని చెప్పి మోసం చేయడంలో చంద్రబాబు నాయుడు గారికి నెంబర్ వన్ స్థానం వచ్చింది. ఆయనకు నెంబర్ వన్ స్థానం ఏ దాంట్లో వచ్చిందో తెలుసా? తన సొంత కంపెనీ హెరిటేజ్ లాభాల కోసం రైతులకు గిట్టుబాటు ధరలు కల్పించకుండా రైతులకు అన్యాయం చేయడంలో ఈ పెద్ద మనిషికి నెంబర్ వన్ స్థానం వచ్చింది. ఈ మనిషికి నెంబర్ వన్ స్థానం ఏ దాంట్లో వచ్చిందో తెలుసా? పిల్లలకు ఉద్యోగాలు ఇప్పిస్తానని, ఒకవేళ ఉద్యోగాలు ఇవ్వకపోతే ప్రతి నెల రెండు వేల రూపాయలు ఇప్పిస్తాను ఇస్తాను అని చెప్పి అబద్ధాలు చెప్పి వాళ్ళ జీవితాలతో ఆడుకోవడంలో బాబు గారికి నెంబర్ వన్ స్థానం వచ్చింది. ఈ పెద్ద మనిషికి నెంబర్ వన్ స్థానం ఏదో ఏ దాంట్లో వచ్చిందో తెలుసా? ఆ ఉద్యోగాలు వస్తాయని తెలిసినా ఆ ఉద్యోగాలు వస్తాయని తెలిసినా ఎన్నికలకు ముందు ఓ మాదిరిగా మాట్లాడి ఎన్నికలు అయిపోయిన తర్వాత హోదా ఏమైనా సంజీవినా, ఈశాన్య రాష్ట్రాలు ఏమైనా బాగుపడ్డాయా, కోడలు మగపిల్లాడిని కంటానంటే అత్త వద్దంటుందా అని నాలుగేళ్లు బీజేపీ పార్టీతో సంసారం చేసి హోదాను తాకట్టు పెట్టడంలో ఆ పెద్ద మనిషికి నెంబర్ వన్ స్థానం వచ్చింది. ఈ పెద్ద మనిషికి నెంబర్ వన్ స్థానం ఏ దాంట్లో వచ్చిందో తెలుసా? ప్రత్యేక హోదా కోసం ప్రతిపక్ష పార్టీలు, YSR కాంగ్రెస్ పార్టీలు ఎంపీలు మొత్తం తమ పార్టీకి చెందిన మొత్తం ఐదుగురు శాసన ఐదుగురు లోక్సభ సభ్యులందరూ కూడా తమ తమ పదవులకు రాజీనామా చేసి ప్రజల తరపున వాళ్ళంతా కూడా నిలబడితే, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన మిగిలిన ఇరవై మంది ఎంపీలు కూడా YSR కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఐదు మంది ఎంపీలతో కలిసి వాళ్ళు కూడా రాజీనామాలు చేసి ఉంటే మొత్తం ఇరవై ఐదుకి ఇరవై ఐదు మంది ఎంపీలు ఆంధ్ర రాష్ట్రం నుంచి రాజీనామాలు చేసి కేంద్రం ముఖాన పడేసి మొత్తం అందరూ వెళ్ళి నిరాహార దీక్ష కూర్చొని ఉండింటే అప్పుడు దేశం మొత్తం మన వైపు చూసేది. అప్పుడు కేంద్రం దిగి వచ్చి ప్రత్యేక హోదా ఇచ్చి ఉండేది కాదా అని అడుగుతా ఉన్నాను.
అవసరమైనప్పుడు తన ఎంపీల చేత రాజీనామా చేయకుండా హోదాను తాకట్టు పెడుతూ మోసం చేయడంలో చంద్రబాబు నాయుడు గారికి నెంబర్ వన్ స్థానం వచ్చింది. ఈ పెద్ద మనిషికి నెంబర్ వన్ స్థానం ఏ దాంట్లో వచ్చిందో తెలుసా? ఫీజు రీయింబర్స్మెంట్ లాంటి గొప్ప పథకం. నిజంగా ప్రతి పేదవాడు కూడా పేదరికం నుంచి బయటపడాలి అని అంటే ఒకే ఒక్క మార్గం. ఆ మార్గం ఆ ప్రతి పేద కుటుంబం నుంచి ఒక్కరన్నా ఇంజనీర్ కావాలి, ఒక్కరన్నా డాక్టర్ కావాలి, ఒక్కరన్నా కలెక్టర్ వంటి పెద్ద పెద్ద చదువులు చదవాలి. ఆ చదివినప్పుడు ఆ కుటుంబం అప్పుల పాలు కాకుండా ఆ పిల్లలను చదివించగలగాలి. అటువంటి గొప్ప ఫీజు రీయింబర్స్మెంట్ పథకానికి తూట్లు పరచడంలో ఈ పెద్ద మనిషికి నెంబర్ వన్ స్థానం వచ్చింది.